అని చెప్పి టెండర్ పిలుస్తున్నారు, ఆడకపోతే ఆరేడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు అన్నటువంటిది.
హ్మ్. అవును.
మరి ఇందులో ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వాలి?
ఆ మధ్యన మద్యం గురించి కూడా రాశారు. మద్యం పాలసీ గురించి కూడా.
మద్యం పాలసీ ఇప్పుడు రోజు రా పడతానే ఉన్నాయి కదా ఎక్కడికక్కడ బెల్ట్ షాపుల గురించిన ఇది.
ఆ! అదే రాస్తున్నారు.
బాబు గారు చెప్పిన మాట ఎవరు వింటున్నారు అసలు అక్కడ?
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఎందుకు?
హ్మ్.
చట్టం తన పని తాను చేస్తుంది, చట్టం చాలా కఠినంగా ఉంది.
హ్మ్.
ఆర్టీపీపీ నుంచి గొడవ ఎవరెవరికి మధ్య నడుస్తుంది?
హ్మ్.
ఆదినారాయణ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి
హ్మ్.
ఇద్దరు చట్టాన్ని అధిగమించినట్టేగా, అతిక్రమించినట్టే కదా.
అవును. అవును. హ్మ్.
ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ము వాళ్ళిద్దరూ పంచుకుంటున్నారు, ఇదే కదా ఓపెన్ గొడవ.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు ఆదినారాయణ రెడ్డి తినేది ఏంది, నాకు వాటా అనేది ఈయన, అందుకు ఒప్పుకోలేదని ఈయనకి సంబంధించిన ఇసుక వ్యాపారాన్ని ఆయన ఆపాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఫ్రీగా తింటున్నారా? ఆ డబ్బులు ఏమన్నా కష్టార్జితం వాళ్ళది?
అదే కదా! హ్మ్.
మనందరం రాత్రి పగలు కష్టపడితే సంపాదిస్తాం, వీళ్ళు మనుషులు పెట్టి సంపాదిస్తున్నారు.
అవును. హ్మ్.
ఇది కంట్రోల్ చేశారా? చట్టం తన పని చేసింది అక్కడ ఈ ఇద్దరు విషయంలో.
హ్మ్. హ్మ్.
ఏం జరుగుతుంది? చంద్రబాబు గారు పిలిచారు, మాట్లాడారు, పంచాయతీ నడిచింది.
అవును.
ఆయన రాలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఈయన వచ్చాడు, అవును నేను చేస్తాం మా కార్యకర్తలు అన్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి అవును మా కార్యకర్తల లాభం కోసం నేను చూసుకుంటున్నాను అన్నారు.
హ్మ్.
అంటే కార్యకర్తల లాభం కోసం చూసుకున్నారు కానీ జనాలకేంటి లాభం?
హ్మ్. అదే కదా!
ఉచితంగా రావాల్సిన బూడిద ఉచితంగా రావట్లా, ఉచితంగా రావాల్సిన ఇసుక ఉచితంగా రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మరి బాబు గారి మాట ఎవరు వింటున్నట్టు?
హ్మ్. అవును. హ్మ్.
అది కదా సమస్య.
హనీమూన్ పీరియడ్ తమ్ముళ్ళకి కూడా ముగిసిందనుకోవాలా? ఒక రకంగా ఆహ్, ఈ మాట jagan గారు అన్నారు మొదట్లో. హనీమూన్ పీరియడ్ కదా! ఆరు నెలలు వదిలేద్దామని. ఇప్పుడు ఆరు నెలలు అయిపోతుంది. ఈ సర్వేలు ఇవన్నీ రేపొద్దున వాళ్ళకి.